బియ్యం నుంచి పప్పు దినుసులు, వంట నూనె నుంచి డీజిల్ వరకు ధరలు ఆకాశాన్ని అంటడంతో పేద మధ్యతరగతి వర్గాలు అల్లాడుతున్నాయి. పెరిగిపోతున్న నిత్యావసర ధరలపై వాజీ ప్రత్యేక కథనం మీకోసం.
జెట్ స్పీడుతో దూసుకుపోతున్న నిత్యావసరాల ధరలతో సామాన్యులు ఏమీ కొనేటట్టు లేరు, ఏమీ తినేటట్టు లేరు. నాలుగైదేళ్ల క్రితం అరవై నుంచి డెబ్బై రూపాయలు లభించిన కందిపప్పు నిరంతరం పెరుగుతూ ఈరోజు నూట ఎనభై రూపాయలకు చేరింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి సీజన్లో తొంభై నుంచి వంద రూపాయల ధర ఉన్న కందిపప్పు ఈరోజు నూట ఎనభై ఐదు రూపాయలకు చేరింది. మినప్పప్పు ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు, అదే మేలు రకంది అయితే నూట అరవై రూపాయల దాకా పలుకుతోంది. శనగపప్పు కూడా డెబ్బై నుంచి వంద రూపాయలకు చేరింది. గడిచిన ఏడాది కాలంలో బియ్యం ధరల్లో పద్నాలుగు శాతం, పప్పుల రేట్లలో ఇరవై ఒక్క శాతం మేర పెరుగుదల రికార్డయింది. బహిరంగ మార్కెట్లో శనగపప్పు, కందిపప్పు, చింతపండు ఇలా ఏదైనా కిలో వంద రూపాయల లోపు ఏదీ దొరకటం లేదు. సన్న బియ్యం ధరలైతే కొనుగోలుదారులకు పట్టపగలే చుక్కలు చూపిస్తున్నాయి. సిమెంట్, స్టీల్ ధరలు రెండు వందల శాతం పెరుగుదలతో నిర్మాణ రంగం చతికిలబడింది. దీంతో కార్మికులకు ఉపాధి లభించక, చేతిలో చిల్లిగవ్వలేక ఒక్కపూట భోజనం కూడా చేయలేని దుస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. పదేళ్లలో నిత్యావసరాల ధరలు నాలుగు వందల శాతం పెరగడంతో అన్ని వర్గాల ప్రజల బతుకులు భారంగా మారాయి. దీనికి తోడు అదే స్థాయిలో సంపాదన లేకపోవడంతో సామాన్యులు సతమతమైపోతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గ్యాస్ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు, లీటర్ పెట్రోల్ యాభై నుంచి నూట పది రూపాయలు, పాలు నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, కందిపప్పు యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు, శనగ నూనె నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు, బియ్యం ఇరవై ఐదు రూపాయల నుంచి అరవై రూపాయలు, ఉప్పు పద్నాలుగు నుంచి ఇరవై రూపాయలు, ఉల్లి, వెల్లుల్లి ఇలా ప్రతి నిత్యావసర వస్తువు ధర పెరిగిపోవడంతో సామాన్యుల్లో కొనుగోలు శక్తి తగ్గి ఆర్థిక వృద్ధిపైన ప్రభావం చూపిస్తోంది. తెలుగువారి భోజనంలో ఏ కూరలోనైనా అల్లం, వెల్లుల్లి వాడకం తప్పనిసరి. అవి లేకపోతే శాకాహారమైనా మాంసాహారమైనా కూరలు రుచి కోల్పోతాయి. అల్లం వెల్లుల్లి లేకుండా భుజించే కూరలతో నాలుకకు రుచి లభించదు. కొద్ది రోజులుగా అల్లం వెల్లుల్లి ధరలు పెరిగిపోవడంతో కూరలు వండాలంటేనే మహిళలు బెంబేలెత్తిపోతున్న పరిస్థితులు నెలకొన్నాయి. సామాన్య పేద వర్గాలపై నిత్యావసరాల ధరలు దాడి చేస్తున్నాయి. ధరల నియంత్రణలో ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. అన్ని రకాల కిరాణా వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతుండటంతో కొనుగోలు శక్తి తగ్గి వినియోగదారులు కొట్టుమిట్టాడుతున్నారు. రూపాయి విలువ క్షీణిస్తుండడం, ఆ ప్రభావం పచారీ సరుకుల మీద పడడం, ధరలు నానాటికి పెరిగిపోతుండటంతో అన్ని వర్గాల ప్రజలు విలవిల్లాడుతున్నారు. ప్రజల నెలవారీ బడ్జెట్ తలకిందులైపోతోంది. సామాన్యుల జేబులకు చిల్లులు పడుతున్నాయి. నిరుపేద మధ్యతరగతి ప్రజల బతుకులు చితికిపోతున్నాయి. గుండు సూది మొదలు పిల్లల పాల ప్యాకెట్ల వరకు జీఎస్టీ బాదుడితో బతుకు బండి భారంగా నడుస్తోంది.